సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలోని గుండారం ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల వార్షికోత్సవం సందర్భంగా విద్యార్థులు చేసిన సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు పలువురిని ఆకట్టుకున్నాయి. గుండారం గ్రామానికి చెందిన ఎన్సీఈఆర్టీ డైరెక్టర్ గాజర్ల రమేష్ స్వయంగా రచించి ఆలపించిన అందమైన జీవితం ముందుంది సోదర పాటపై విద్యార్థులు చేసిన నృత్య ప్రదర్శన పలువురిని ఆలోచింపజేసింది. నేటి సమాజంపై నాటక ప్రదర్శన, సర్కార్ బడిపై పాట, ఇంగ్లీష్ స్కిట్లను చిన్నారులు ప్రదర్శించడం జరిగింది. పాఠశాల వార్షికోత్సవంలో మండల విద్యాధికారిణి ఎం మహతీలక్ష్మి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఉండ్రాళ్ల తిరుపతి, ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు నూగూరి నాగవేణి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, గ్రామస్తులు, విద్యార్థిని విద్యార్థులు, వారి యొక్క తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఓ అత్తయ్య, మీకోసం ఉప్మా చేశాను, తినండి.
అమ్మా, ఇది అమ్మా ప్రభావతి, పాచిపోయింది, ఎలా తినగలను?
ఆ పాచిపోయిందని మీకోసం వేడి వేడిగా జీడిపప్పులు వేసి తెమ్మంటావా? పాచిపోయిందట పాచిపోయింది. అయినా ఈ వయసులో అంతంత తిని ఒలింపిక్స్కి వెళ్ళి వెయిట్ లిఫ్టింగ్ చేయాలా ఏంటి? సిగ్గు లేకపోతే సరే. చి చి, పెట్టింది తిను, మూలన పడుండు. అమ్మా అమ్మా అమ్మా, ఏవండి ఈ ఇంట్లో నే.